Hi friends, this is Rajinikanth from MRK VIBES channel. ఈరోజు మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి డిసెంబర్ 7కి సంవత్సరం పూర్తి కావస్తున్నందున ఈ సంవత్సర కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన గురించి మనం విశ్లేషించుకుందాం. గత ఎలక్షన్లో 6 గ్యారంటీలు, అనేక హామీలు ఇచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ముఖ్యంగా దీంట్లో రేవంత్ రెడ్డి గారు అనేక మీటింగ్లలో, అనేక ప్రెస్ మీట్లలో 100 రోజుల్లో 6 గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేస్తామని రేవంత్ రెడ్డితో సహా అనేక మంది నాయకులు, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కూడా 100 రోజుల్లో హామీలన్నీ అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తున్న ఒక్క గ్యారంటీని కూడా పూర్తిగా ఎలాంటి షరతులు లేకుండా అమలు చేయలేదు. ఒకటి ఫ్రీ బస్ ఒకటి వీళ్ళు పూర్తి స్థాయిలో ఎలాంటి షరతులు లేకుండా ఇచ్చారు. కానీ ఈ ఫ్రీ బస్ వల్ల ఎలాంటి ప్రయోజనం ఎవరికి చేకూరట్లేదు. పైగా ఈ బస్సుల రద్దీ వల్ల మహిళల సిగపట్లు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నది. అలాగే కరెంటు, ఫ్రీ కరెంటు, 500 సిలిండరు, ఆరోగ్యశ్రీ 10 లక్షలు, ఇవి షరతులతో కొద్దిమందికే వర్తించేలా వీళ్ళు అమల్లోకి తెచ్చారు. ఇక చేయాల్సిన హామీలు 6 గ్యారంటీల్లో ఇంకా చాలా రావాల్సిన హామీలు ఉన్నాయి. ముఖ్యంగా మహిళలకు 2500 ప్రతి నెల, ఇప్పటికీ అతిగతి లేదు. అలాగే ఇంటి నిర్మాణానికి 5 లక్షలు, అది అతిగతి లేదు. అలాగే వృద్ధులకి పెన్షన్ 4000కు పెంచడం, వికలాంగులకి 6000 పెంచుతామనడం, ఇంకా ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూలు, ఇలా ఇంకా చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఇవి ముఖ్యమైన హామీలు మీ దృష్టికి తెస్తున్నాను. ఇక ఆర్టీసీ విలీనం సంవత్సరం అవుతుంది, ఇంతవరకు అతిగతి లేదు. ఉద్యోగులకు పిఆర్సీలు అతిగతి లేదు, డిఏలు అతిగతి లేదు. అంటే ఇక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఏమన్నా మంచి జరిగిందా అంటే ఏమి జరగలేదు. ఏమి జరగలేదని నేను ఎందుకంటున్నా అంటే, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ముఖ్యంగా రైతులు రైతు బంధు వల్ల లబ్ధి పొంది సంతోషంగా ఉన్నారు. అలాగే రియల్ ఎస్టేట్, ముఖ్యంగా తెలంగాణ వచ్చాక రియల్ ఎస్టేట్ బాగా అభివృద్ధి చెంది రియల్ ఎస్టేట్ రంగంలో సంఘటిత, అసంఘటిత కార్మికులు చాలా సంతోషంతో వాళ్ళు ప్రయోజనం చేకూరారు. కానీ ఇప్పుడు ముఖ్యంగా ఈ రెండు రంగాలు పూర్తి స్థాయిలో చాలా దెబ్బతిన్నాయి. రైతులకు రైతు భరోసా లేదు, రైతు రుణమాఫీ అందరికీ జరగలేదు. పోనీ ఆ పండించిన వడ్లకి సకాలంలో కొని వాళ్ళని ఇబ్బందులు లేకుండా గురి చేశారంటే అది లేదు. ఇప్పటివరకు 2 నెలలుగా వడ్లు కొనక వాళ్ళకు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక రియల్ ఎస్టేట్ సంబంధించి అయితే బిల్డర్లు, కార్మికులు, ముఖ్యంగా బిల్డింగ్ జీవనోపాధి కోసం ఏర్పడిన కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మెయిన్ హైడ్రా తెచ్చిన వల్ల, హైడ్రా వల్ల హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అనేది చాలా దెబ్బతిన్నది. చాలామంది రియల్ ఎస్టేట్ బిల్డర్లు, బ్రోకర్లు అందరూ రోడ్డు మీద పడ్డారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ మొత్తం చాలా దెబ్బతింది. ఒక మంచి పని చేయాలంటే ఒక మంచి నిబద్ధత ఉండాలి. అది రేవంత్ రెడ్డిలో కొరవడింది. అందుకే ఈ హైడ్రా అనేది సామాన్యులకు మాత్రమే విత్డ్రా చేయాల్సిందిగా, విత్డ్రా అయ్యే విధంగా వీళ్ళ చర్యలు ఉన్నాయి. అందుకే హైడ్రా అనేది చాలా దెబ్బతిన్నది. మళ్ళీ మూసి సుందరీకరణ అనేది జరగాల్సిందా అంటే సుందరీకరణ కాదు, మూసి ఫస్ట్ కావాల్సింది మూసి శుద్ధి. నేనేమంటున్నానంటే ఫస్ట్ మూసి శుద్ధి చేసిన తర్వాత ఆ ప్రయత్నాలు జరిగి ప్రజలు హ్యాపీగా ఉన్న తర్వాత మీరు సుందరీకరణపై దృష్టి పెట్టాలి. కానీ మూసి శుద్ధి జరగడం ఇష్టపెట్టి మేము బిల్డింగ్లు కడతాం, పార్కులు కడతాం, 1,50,000 కోట్లు పెట్టి 50,000 కోట్లు మేము పక్కకేసుకుంటాం, ఈ ఎలక్షన్లో ఖర్చు పెట్టినవి మేము తీసుకుంటాం, వచ్చే ఎలక్షన్లకు మళ్ళీ ఢిల్లీకి పంపించాల్సిన ఇవన్నీ ఖర్చులన్నీ ఈ మూసి మీద ఎల్లదీస్తాం. అరే మీరు రాజకీయాలకు వచ్చింది ఎలక్షన్లు ఖర్చు పెట్టింది, వచ్చే ఎలక్షన్లు ఖర్చు పెట్టినాయి, ప్లస్ ఢిల్లీకి పంపించాల్సిన ఇవన్నీ చూసుకోవడానికా, ప్రజలకి ఏమైనా పరిపాలన చేయడానికా?
మూసీ సుందరీకరణ, హైడ్రా ఇలాంటి డ్రామాలన్నీ పెట్టి ప్రజలని మభ్యపెడదామని చూస్తున్నారు. కానీ ప్రజలు ఎవరు దీన్ని గమనిస్తున్నారు, ఎవరు హ్యాపీగా లేరు మీ పరిపాలన వలన. ఇంకోటి, ఫార్మా కంపెనీలు. ఆల్రెడీ కేసీఆర్ ప్రభుత్వంలో ముచ్చర్ల దగ్గర అది జనావాసాల దూరంగా ఉన్న ల్యాండ్ సేకరించి, ఫారెస్ట్ దగ్గరలో ఉన్న ల్యాండ్ సేకరించి అదొక సపరేట్గా వాళ్ళు ఫార్మా కంపెనీ చేసి అక్కడ జనావాసాల దూరంగా వాళ్ళు ఏదో ప్రయత్నం చేశారు. మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే అందులో ఫార్మా కంపెనీలు పెట్టి ఈ కాలుష్యం, పొల్యూషన్ లేకుండా మీరు దానికి తగు చర్యలు తీసుకొని అభివృద్ధి చేసే విధంగా ఉండాలి. కానీ లగచర్ల దగ్గర మీ కొడంగల్ నియోజకవర్గంలో మంచి వ్యవసాయ భూములని అమాయక ప్రజల దగ్గర లాక్కొని మీ అల్లుళ్ళకి, మీ బంధువర్గాలకి, కమిషన్ల కొరకు కార్పొరేట్ కంపెనీల దగ్గర తాకట్టు పెడదాం అనుకుంటున్నారా? అరే, వారు ముచ్చర్ల దగ్గర ఉంది కదా ఫార్మా అది, ఇవన్నీ తీసి ఫార్మా కంపెనీలు అక్కడ పెట్టి చౌటుప్పలు, పటాన్చెరు, జీడిమెట్ల ఇవన్నీ చాలా పొల్యూట్ అయినాయి కదా ఈ సిటీలు. అవన్నీ తీసుకుపోయి అక్కడ సిటీకి దూరంగా అక్కడ సపరేట్ ప్లేస్ ఉన్నప్పుడు అక్కడ పెట్టేసి ప్రభుత్వాలకు ఇబ్బంది లేకుండా చూడొచ్చు కదా. వ్యవసాయ భూములు చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు? ఇంకోటి, మీరు వచ్చిన తర్వాత భూ బాధితుల సంఖ్య బాగా పెరిగింది. హైడ్రా బాధితులు, మూసీ బాధితులు, ఈ ఫార్మా బాధితులు, ఇప్పుడు ఫోర్త్ సిటీ బాధితులు. అయ్యా బాబు, ఉన్న హైదరాబాద్లోనే 2-3 లక్షలు మినిమం ఒక ఇల్లు కట్టాలంటే 100 గజాల నుంచి 150 గజాల్లో 2 లక్షల నుంచి 3 లక్షలు డెవలప్మెంట్ ఛార్జెస్ పేరిట డ్రైనేజీలు వేస్తామని, రోడ్లు వేస్తామని తీసుకొని 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు కావస్తున్నా వాళ్ళకి డ్రైనేజీలు గతి ఉండదు, రోడ్లు గతి ఉండదు, డెవలప్మెంట్ లేదు. వాళ్ళ బతుకులు అగమ్య గోచరంగా ఉన్నాయి. మీరు వెళ్ళి ఇక్కడ ఫోర్త్ సిటీలో డెవలప్మెంట్ చేస్తారట. ఉన్న సిటీలో డెవలప్ చేయడం చేత కాదు మీకు, పోయి ఫోర్త్ సిటీలో డెవలప్మెంట్స్ అంట. ఫస్ట్ ఉన్న మీరు అమౌంట్ తీసుకుందే 2-3 లక్షలు ఇక్కడ డెవలప్మెంట్ చేస్తానని, ఇక్కడ చేయకుండా నువ్వు ఫోర్త్ సిటీలో ఫిఫ్త్ సిటీలో డెవలప్మెంట్ చేసుకో, ఉన్న సిటీలో నువ్వు పరిపాలన చేయరాదా? ఫస్ట్ రోడ్లు లేవు. ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఒక ఫ్లైఓవర్ లేదు, ఒక రోడ్డు గతి లేదు, ఒక డ్రైనేజీలు గతి లేవు. కాలనీ వాళ్ళు, కొత్త కాలనీ వాళ్ళు ముప్పు తిప్పలు పట్టి 3 చెర్ల నీళ్ళు తాగుతున్నారు బాస్.
మీ ప్రెస్ మీట్లు చూస్తే ఎంత దరిద్రంగా ఉన్నాయంటే, మాటలు కోటలు దాటితే చేతలు గడప దాటట్లేదు. మాట్లాడితే అబద్ధం, నోరు తెరిస్తే అబద్ధం. ముఖ్యమంత్రి, మంత్రులు అసలు ఏం మాట్లాడుతున్నారో, ఏం చేస్తున్నారో ప్రజలు చీదరించుకుంటున్నారు మిమ్మల్ని చూసి. మిమ్మల్ని గెలిపించిందే కేసీఆర్ ప్రభుత్వం కొన్ని మిస్టేక్స్ చేసిన సందర్భంగా లాస్ట్ 5 ఇయర్స్లో వాళ్ళు కొన్ని మిస్టేక్లు చేయడం వల్లనే మీకు అధికారం ఇచ్చారు. ఇంకా వాళ్ళ మీద పడి కేసీఆర్, కేటీఆర్, అరే బాబు, వాళ్ళు తప్పులు చేశారనే వాళ్ళకి అధికారం చేశారు. అవే తప్పులు మీరు చేస్తే మళ్ళీ మీకు నెక్స్ట్ జరగబోయేది ఏంది? మీకు కూడా అదే శిక్ష వేస్తారు. ఒక్క మీటింగ్లో అయినా కేసీఆర్, కేటీఆర్ పేరు లేకుండా మీ పని మీరు చేసుకో.